అందరికీ నమస్కారం. raamaraajyam TV ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వీడియోలో తెలుసుకునేటువంటి ముఖ్యమైన విషయం, మన ఇంట్లో దేవతలు ఉన్నారు, వాళ్ళ యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది అనటానికి సూచనలు ఏమిటి, అలా ఉన్నప్పుడు మనకు వచ్చేటువంటి సంకేతాలు ఏమిటి అనే విషయాలు మనం తెలుసుకుందాం. ఇంట్లో దేవతలు ఉన్నారు అనటానికి సంకేతాలు ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటాం, అగరబత్తీలు వెలిగిస్తూ ఉంటాము, దీపాలు పెడుతూ ఉంటాము, కొబ్బరికాయలు కొడుతూ ఉంటాము, తెల్లవారుజామున లేస్తూ ఉంటాం, హడావుడి మనం పూజ చేస్తూ ఉంటాం, వాళ్ళు పిలుస్తూ ఉంటారు, వాళ్ళని పలకరిస్తూనే ఉంటాం, బయటికి వెళ్ళొస్తుంటాం, మళ్ళీ గంట కొడుతుంటాం. మరి ఎటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. భక్తి అనేది దేవుడి మీద నిలిపి భక్తి శ్రద్ధలతో భగవంతుని మనం అర్చిస్తూ ఉన్నట్టయితే మరి ఎప్పటికి కూడా మనకి దేవుడు అనుకూలంగా కలగటం లేదండి. మరి ఇట్లా చేస్తున్నా మీరు చెప్పినట్టుగానే ఇంత చేస్తున్నా కానీ అనుగ్రహం ఎందుకు కలగటం లేదు అనటానికి మరి వీలుగా ఏం చేయాలి, దేవుడు ఉన్నాడు అనేటువంటి సంకేతాన్ని మనం తెలుసుకోవడం ఏంటి అనేటువంటి పూజలు చేస్తున్నందువల్ల మరి ఎటువంటి లక్షణాలు మనకు కనబడతాయి దేవుడు ఉన్నాడు అనటానికి. మీరు చేస్తున్నటువంటి పూజలకు దేవుడి కరుణ మనకు కలిగేటువంటి రోజు ఎలా ఉంటుందంటే, ప్రభాత కాలంలో మూడు నుండి నాలుగు గంటల ఉండేటువంటి యొక్క సమయంలో మనకి మంచి సువాసన అనేటువంటి వెదజల్లుతూ ఉంటుంది. మరి ఎటువంటి సువాసన? జవ్వాదు, అగరు, గంధం, తెల్ల గంధం కలిపినటువంటి యొక్క వాసన ఏదైతే ఉందో ఆ యొక్క వాసన అనేది మనకు వెదజల్లుతూ ఉంటుంది. దేవుడు ఇంట్లో మనకు అనుగ్రహం కలిగిస్తున్నాడు అని చెప్పడానికి. మరియు ఇంకెటువంటి సుగంధ ద్రవ్యాల వాసన వస్తుందంటే జాజి మల్లె, దొడ్డు మల్లె, నాగమల్లె పువ్వులు అనేటువంటివి ఎక్కువ సువాసన అనేది మనకు కలిగిస్తూ ఉంటాయి. అటువంటి వాసన అనేది మనకు వస్తూ ఉంటుంది. మంచి అగరబత్తీల వాసన మనకు కలిగినట్టు ఉంటుంది. రెండు నుండి నాలుగు గంటల సమయంలో గజ్జెల చప్పుడు అనేది మనకు కలుగుతూ ఉంటుంది. అప్పుడు భగవంతుడు మన ఇంట్లో నిల్చున్నాడు, మనము చేసినటువంటి పూజలకు ఫలితం దక్కుతుంది అనేటువంటి మనసు ఆనందంతో నిండి ఆ భగవంతుని మనం కీర్తిస్తూ ఉంటాం. అటువంటి యొక్క సంకేతాలు ఎప్పుడైతే మన ఇంట్లో జరుగుతాయో, మనకు స్వప్నంలో వస్తాయో, ఆలాపన కలుగుతుందో, మధ్యాహ్నం కానీ, ఉదయం కానీ, లేకుంటే సాయంత్రం కానీ, రాత్రి కానీ, బ్రాహ్మీ ముహూర్తంలో కానీ ఇటువంటి యొక్క సంకేతాలు మనకు కలిగి ఉంటాయో, మరి ఆ సమయంలో ఆ రోజున మనకు భగవంతుడు మనకు కరుణ కలిగింది అనటానికి, భగవంతుడు మన ఇంట్లో నివసించి ఉన్నాడు అనటానికి ఈ యొక్క సంకేతాలు చాలు మనకు అనుకూలం కలగటానికి. మరి కాబట్టి ప్రతిరోజు కూడా మంచి దేవాలయంలాగా మన ఇల్లును కూడా శుభ్రపరుచుకొని దీపాలు వెలిగించి ఆ యొక్క దీపాలు దేవుడికి చూస్తున్నట్టుగా వెలిగించి మంచి సువాసన అగరబత్తీలు వెలిగించి అత్తరు, పన్నీరు, జాజిమల్లె, జవ్వాదు ఇవన్నీ కూడా స్వామికి సమర్పించి ఆ యొక్క రాగి చెంబులో కొద్దిగా ఈ పొడి కూడా వేసి పూజ మనము నిష్ఠతోటి చేసుకుంటూ ఉన్నట్టయితే భగవంతుడు మన ముందర ఉండి పలకరిస్తున్నట్టుగా ఎప్పుడైతే మనకు ఆలాపన కలుగుతుందో ఆ యొక్క సమయంలో భగవంతుడు మీ దగ్గరనే ఉన్నాడు అనేటువంటి సంకేతాలు ఉంటాయి. కాబట్టి భక్తి శ్రద్ధలతోటి దేవతారాధన చెయ్యండి, భగవంతుని రక్షణను మీరు పొందండి. ఈ యొక్క విధానం అనేది ప్రతి ఒక్కరికి చెప్పండి. దేవతా పూజ ఎలా చేయాలి, దేవుడి గదిని ఎలా ఉంచుకోవాలి, ఎటువంటి యొక్క ద్రవ్యాలు, ఎటువంటి యొక్క పూజా సామానులు దేవుడి గదిలో ఉండాలి, దేవుడు పూజ చేసుకునేటప్పుడు మనం చేయవలసినటువంటి యొక్క నియమాలు ఏమిటి, ఎటువంటి దుస్తులను మనం ధరించాలి, పట్టుకు ధరించాలా, ఉతికినే ధరించాలా, ఎలా అనేటువంటి విషయాలన్నీ కూడా మనం దీని ద్వారా మనం తెలుసుకున్నాము. కాబట్టి ఆ యొక్క విషయాన్ని అందరికీ చెబుతూ ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని పాటిస్తూ ఉండేటట్టుగా మీరు చెయ్యండి. అందరూ కూడా అనుకూలంగా ఉండటానికి మనం కూడా తోడ్పడదాం. మీరు కూడా భగవంతుని రక్షణను పొందండి. సర్వే జనాః సుఖినో భవంతు.